హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం ఎప్పుడు ఎప్పుడు అని మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నటువంటి మన టాటా ఎక్స్ప్రెస్ రివ్యూ అయితే అడుగుతున్నారు. దీనికి మొత్తం వచ్చినాక మన దగ్గరికి బండి రాలేదు, మనకి కుదరలేదు చేపించడానికి. బండి వచ్చినాక మేము ఏమేం చేయించాము, లోపల ఇంటీరియర్ అసలు ఎంతెంత కాస్ట్ అయినాయి, మొత్తం అన్నీ ఈరోజు వీడియోలో ఇవన్నీ మీకు తెలియజేస్తాను నేను. చూడండి బండి లుక్ అయితే ఎట్లా ఉందో, స్టిక్కరింగ్ వెనమాల. మేము ఇంటీరియర్లో అయితే వీల్ క్యాప్లు ఎక్కించాం, డోర్ క్రోములు తీసుకున్నాం, ఈ సైడ్ డోర్ లాగినప్పుడు గోడకు తగలకుండా ఇది ఒకటి తీసుకున్నాం. ఇంకా మెయిన్ పని వచ్చి మనకి ఇంజిన్ వర్క్కి అయితే వచ్చి మనకి మనం ఏమేం చేయించామంటే దగ్గర దగ్గర ఈ డోర్లకి ఈ కొట్టించాం, అవన్నీ పాత అవన్నీ వెలిసిపోయినాయి అని మొత్తం కొట్టించాము. మొత్తం ఈరోజు టోటల్గా వర్క్కి ఎంత అయినాయి ఏంటి, సీలింగ్కి, రూఫ్కి, ఫ్యాన్లకి పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టాము మేము. మీరైతే చూడొచ్చు, ఇగోండి పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టాము. ఎదర డాష్ బోర్డు మీద కూడా పెట్టలేదు, వెనమాల ఇవి వచ్చి ఇవి పెట్టాము ఈ ఫ్యాన్లు. వెనమాల ఈ ప్లేవుడ్లు మొత్తం అన్నిటికీ కొట్టించాము అనమాట. నీట్గా కట్టలు పెట్టించాము, లోపల లైటింగ్ కూడా కట్టల లోపల లైటింగ్ కూడా పెట్టించేసాము. చూస్తున్నారు కదా, ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి అయితే లుక్ ఈ విధంగా ఉంటుంది మనకి. మనకి ఇంజిన్ పని దగ్గరికి వచ్చి మనకి engine oil, gear box oil, housing oil, clutch ప్లేట్లు, ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేయించాము. బిల్లు కూడా ఉంది మన దగ్గర ఎంత అయినాయి టోటల్గా. ఈ బండి వచ్చిన కాడ నుంచి అయితే క్లచ్ ప్లేట్లు కంప్లైంట్ ఉంది అన్నాడు, గేర్లు సరిగ్గా పడతలేదు నాలుగో గేర్లో. దీనికి మొత్తం రూపు ఊడదీసి సీలింగ్, కర్టన్స్, ఈ డోర్, ఈ మ్యాట్లు ఇవన్నీ కుట్టినందుకు కానీ మనకి 7,000 రూపాయలు తీసుకున్నాడు, కాంట్రాక్ట్కి ఇచ్చేసాం మనము. నెక్స్ట్ వచ్చి మనకి ఇంటీరియర్ బయట డోర్ క్రోములు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్స్ ఇగో చూడండి లైట్లు కానీ మొత్తం 1 2 ఎదరు కూడా డాష్ బోర్డు మీదకి ఈ టైపు తీసుకున్నాం ఫ్యాన్. వెనమాల ఇద్దరు ప్యాసింజర్లకి ఎటు తట్టు ఇలా రొటేట్ అయిద్ది అనమాట, తిప్పుకోవచ్చు ఎటు కావాలి తట్టు. ఈ రెండు తీసుకున్నాము. ఇది డాష్ బోర్డు మీద కూడా ఒకటి తీసుకున్నాము, కానీ డాష్ బోర్డు మీద సెట్ అవుతలేదని మళ్ళీ పెద్ద ఫ్యాన్ తెచ్చాము, అది బిగియలేదు. మనకి ఫ్యాన్లు కానీ లైట్లు కానీ మొత్తం అయ్యన్నా కానీ అక్కడ షాప్ దగ్గర మనకు దగ్గర దగ్గర లైట్లతో కలిపి 10,000 చిల్లర అయినాయి మనకి. లైటింగ్లు, స్టీల్ క్రోములు, వీల్ క్యాపులు కానీ అవన్నీ. బండి అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. ఎందుకంటే నా దగ్గర రావట్లేదు బండి, ఎప్పుడు ఊళ్ళో ఉంటుంది, మనకేం కుదరట్లేదు వీడియో తీయడానికి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు, అన్న ఎక్స్ప్రెస్ రివ్యూ ఫుల్ రివ్యూ పెట్టన్న, లోపల ఇంటీరియర్ వర్క్ ఎంత అయిందో ఏంటో అని. ఈ రోజు అయితే ఆ రోజు మొత్తం ఈ వీడియోలో మీకు మొత్తం అంతా చెప్తాను. చూశారుగా బండి ఎట్టా ఉందో. అదిగో బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ నుంచి చూడండి. అదిగో బండి కటన్లు వేసి రూపేసినాక అంతా నీట్గా వచ్చింది, బాగుంది. ఇప్పుడు మనకు డబ్బులు ఉంటాయి ఉండవు, అన్నీ ఒకేసారి చేపించేయమని చేపించేసా. ఇది మనకి డ్రైవర్కి చిన్న మిల్లర్స్ కూడా డోర్ క్రోములు అన్నీ మొత్తం A to Z అన్నీ వేయించాం. వీల్ క్యాప్లు, లైటింగ్లు చూసారుగా. మనకు బ్యాక్ సైడ్ నుంచి ఇక బ్యాక్ సైడ్ కట్టలు ఎలా ఉంటాయి మనకి. ఇక్కడ మ్యాట్ ఒకటి కొనాలి, మ్యాట్ అయితే మనకు సరిపోద్ది. స్టెపిన్ టైర్ కిందే ఉంది. ఇదిగోండి ఫ్యాన్లు మొత్తం టోటల్గా భారీగా చూడండి ఎలా ఉంది. మనకు లైట్ అయితే నైట్ ఒక్కొక్క అద్దాల్లో వచ్చి మనకు రెండు రెండు లైట్లు చప్పున బిగించాము, రెండు రెండు కలర్స్, ఒకటి గ్రీన్ ఒకటి రెడ్ అట్లా బిగించాము. నైట్ అయితే చూసిద్ది. ఫ్యాన్ స్విచ్ ఎక్కడిదక్కడే సపరేట్గా వేసుకోవడానికి ఫ్యాన్ స్విచ్లు. టోటల్గా అయితే మేము బండి వచ్చినాక చాలా ఎక్కించాము. అవి మొత్తం ఎంత అయినాయి అంటే వాళ్ళు మా వాడిని అయితే క్లారిటీగా అడుగు. టోటల్గా బండి లుక్ అయితే వచ్చి ఇది ఈ విధంగా ఉంది. ఇవి కూడా వేసాము స్టీల్. ఈ బీడింగ్లు దొరకలా స్టీల్.
20,000 బిల్లు అయింది అదల్లా.
ఇదిగో మనకి ఇది వచ్చి మనకి ఇంజిన్ ఆయిల్, క్లచ్ ప్లేట్లు, మెకానిక్ ఛార్జీ లేకుండా ఈ సామానంకి అయింది బిల్లు. ఇది మనకి ఆటో నగర్లో సదరన్ దగ్గర తెచ్చాం, సదరన్ ఆటో. మనకి సామానంకి, క్లచ్ ప్లేట్లకి, మొత్తం ఇంజిన్ ఆయిల్కి అన్నీ కట్టి కలిపి 11,800 అయింది, 80 రూపాయలు బిల్లు. ఇవి కాకుండా మళ్ళీ మెకానిక్ దగ్గర షోరూంలో కొన్ని సామానం తీసుకున్నాము. అవి కానీ ఫిట్టింగ్ కానీ మెకానిక్కి 4,500 ఇచ్చాము. ఇంతవరకు రిపేర్కి అయిన కాస్ట్. ఇప్పుడు టోటల్గా సీట్లు కుట్టిన సీలింగ్ అతని కాంట్రాక్ట్ వచ్చి 7,000కి ఇచ్చాము. ఇక విజయవాడలో లైట్లు కానీ ఇంటీరియర్ సోయింగ్ ఐటమ్ ఎలక్ట్రీషియన్తో 10,000. అది చూసుకుని లాక్కోవాలి ఆ యాంటీనాకి.
అబ్బాయి, బండి ఎట్టా ఉంది అబ్బాయి? టాటా ఎక్స్ప్రెస్.
ఆ బండి అయితే నెంబర్ 1 గా ఉంది.
ఎంత కొనుక్కొచ్చా?
6 లక్షలు అయింది ఏదన్నా కానీ.
6 లక్షలు కాదు, నువ్వు కొన్న రేటు చెప్పు.
5,52,000.
5,52,000 మనం కొన్నది. వచ్చినాక మొత్తం బండి పనికి కానీ వీటికన్నిటికి ఎంత అయినాయి?
50,000 అయినాయి మరి.
మళ్ళీ మొత్తం ఒక 50,000 ఎక్కినాయి. 2019 మోడల్.
6 లక్షలు బరాబర్.
మొత్తం 6 లక్షలు అయింది లైఫ్ ట్యాక్స్. అది ఫ్రెండ్స్ మొత్తం చూశారుగా. మొత్తం వచ్చినాక ఏమైనా కానీ 50,000 చిల్లర ఎక్కిచ్చాడు మావాడు. మావాడు 6 లక్షలు ఎప్పుడు తోలాలో ఏమో. ఇది అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తాను. దీంట్లో నెక్స్ట్ తర్వాత డీజే సెట్ అవుతుంది. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో అయితే ఇంతటితో ముగిచ్చేస్తా. టోటల్గా వచ్చి బండి కొన్నది, కొనిన తర్వాత మొత్తం అయిన రేట్ వచ్చి 6 లక్షలు మొత్తం కంప్లీట్ అయింది. అది.